మన రాజేంద్ర అన్న గారికి మరియు కుందారం గణేష్ అన్న గారికి, కృష్ణమాచార్య అన్న గారికి, మన భీష్మ అన్న గారికి, మన అందరికీ, ఈ కమిటీ సభ్యుల అందరికీ నేను ఒక అమరవీరుని తండ్రిగా మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మన జాతి గురించి ఈరోజు మీరు ఇంత పెద్ద కార్యక్రమం తీసుకోవడము చాలా సంతోషకరం అందరికి కూడా. ఇలాంటి ఇంకా మున్ముందు ఇంతకంటే పెద్ద పెద్దగా చేసుకొని పెద్ద ఎత్తున గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవాలని. గత గవర్నమెంట్ మనకు ఎలాంటి సహకారం అందించలేదు. ఈ రోజన్నా మనము మన మీద అభిమానం ఉంది కాబట్టి ఇప్పుడున్న గవర్నమెంట్ అన్న మనకు మన కుటుంబానికి సహకరిస్తుంది, అలాగే మన బీజేపీ కేంద్రం నుండి కూడా మనకు సహకరిస్తుందని మనం ఆశిస్తూ ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మెయిన్ మనకు జరుగుతున్న కష్టాలు, నష్టాలు, అన్యాయాలు, అక్రమాలు ఇలాంటి మన మీద జరుగుతున్నాయి కాబట్టి, మన పంచవృత్తుల మీద ఇవన్నీ అన్యాయాలు జరుగుతున్నాయి కాబట్టి వాటిని నిషేధించడానికి మొన్న మన నరసింహాచారి గారు మొన్న ధర్నా చేసిండ్రు. ఏది గోల్డ్ దాని మీద అక్రమ కేసులు పెడుతున్నారు అనే దాని మీద. ఈరోజు మన కృష్ణమాచార్య అన్న గారు పెట్టిండ్రు. ఈ చేతి వృత్తుల వడ్ల కమ్మరి వాళ్ళకు జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, మన మిషన్ల మీద దాడులు, మన మీద అటాక్ చేస్తున్న ప్రతి ఒక్క ఇష్యూలో మనం అందరం చేయి చేయి కలిపి మనం ముందుకెళ్ళాలని ఈరోజు కృష్ణమాచార్య అన్న గారు మన ఈ టీము మొత్తము ఈరోజు ఈ కార్యక్రమం తీసుకున్నందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అందరం కూడా వారికి సహకరిస్తూ వాళ్ళతో మనం, మనతో వాళ్ళు ఉన్నట్టు మనం ప్రతి ఒక్కటి మనము ముందుకు తీసుకెళ్ళి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఇలాంటి ధర్నాలు ఇంకెన్నైనా చేసుకుంటూ మన వంతు బాధ్యతగా మనం చేయాలి. మనకు, మన పిల్లలకు, మనకు, మన వృత్తులకు న్యాయం జరిగేటట్టు అందరం కూడా కలిసికట్టుగా నడుం కట్టి ముందుకు నడవాలని నేను మీ శ్రీకాంతాచారి తండ్రిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మనం తెలంగాణ కోసానికి ఆ రోజు పాలకులను తరిమి కొట్టడానికి మనం ఎన్నో ధర్నాలు ఎన్నో చేసినాము. దాంట్లో ముఖ్యంగా మన జయశంకర్ సారు రూపకల్పన తెలంగాణ గురించి ఒక ఇది చేసి రూపకల్పన చేశారు. దాన్ని నిరూపించడానికి శ్రీకాంతాచారి ప్రాణత్యాగం చేసి మన తెలంగాణకు టర్నింగ్ పాయింట్ ఇచ్చి తెలంగాణ సాధించుకునేటట్టు ప్రతి ఒక్కరిలో నిలిచిపోయాడు. 4 కోట్ల జనాలలో నిలిచిపోయి ఈరోజు మనకు తెలంగాణ సాధించుకున్నాం. అదేవిధంగా మన జాతికి జరుగుతున్న అన్యాయానికి మనం అందరం పోరాటం చేసి ప్రతి ఒక్క దాంట్లో ముందుండి మనం ఎదిరించుకుంటూ మనం ముందుకెళ్ళి, మనమే ముందుకెళ్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర మనము అన్నీ మనకు సరిపడే విధానాలు అన్నీ మనం సాధించుకోవాలని మిమ్మల్ని మరీ మరీ నేను, ఎందుకంటే మా బాబు త్యాగం చూసేనా మనకి ఎక్కడికి పోయినా మనకు ఒక స్థానం ఉంది. ఈటల రాజేందర్ అన్న గారి కంటే ఇంకా కదిలిస్తే కన్నీళ్ళే వస్తాయి మన గురించి. ఎందుకంటే ఫస్ట్ నుండి బాబు అంటే తనకు ఒక ప్రాణం, మనం అంటే ఒక ప్రాణం. ఎన్నో మీటింగ్లలో కూడా చెప్పాడు, మీరందరూ కలిసికట్టుగా రండి, మీకు ఏదంటే అది నేను చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము, పెద్ద ఆయన కూడా పంపించిండు అనేది ఒక విధంగా ఒక దాంట్లో చెప్పాడు. అదేవిధంగా మనం కలిసికట్టు ఉండాల్సిన అవసరం ఇప్పుడు వచ్చింది. ఇన్ని రోజులు అంటే తెలుసో తెలియకో అది ఏ రకంగానో కొన్ని విధాలు జరిగిపోయింది. ఇప్పటికైనా ఈ రకంగా ఇప్పుడు ఇవాళ ఒక 1000 మంది వచ్చిందంటే రేపు ఒక 10,000 మంది వస్తారని మనం ఖచ్చితంగా గ్యారంటీగా దాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అన్ని జాతుల కంటే మనము చాలా మేధావులము, తెలివైన వాళ్ళం. ప్రతి ఒక్క రాజకీయానికి మన ఒకళ్ళు ఉంటారు మన వాళ్ళు, అప్పుడు వాళ్ళని ముందు నడిపిస్తారు, మనం యథావిధంగానే ఉంటాం. కానీ అది అన్ని గమనించుకొని మీరు అందరూ దయచేసి మనకు ఒక వే ఇచ్చిండు శ్రీకాంతాచారి జయశంకర్ సారు. మనకు ఒక వడ్ల కమ్మరాళ్ళు అంటే ఏందనేది పబ్లిక్ తెలవడానికి, గవర్నమెంట్ తెలవడానికి ఒక వే ఇచ్చిండు, ఒక వంతెనలాగా. దాన్ని ఉపయోగించుకొని మనం ముందుకెళ్ళి మన వసతులు వనరులు మనం సాధించుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి రాజేంద్ర అన్న గారికి కూడా కేంద్రం నుండి కూడా మాకు సహకారం అందించాలని మీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. జై తెలంగాణ.